ఓం సాయిరామ్, నేను iSmart Chitti. ఇక్కడ మనం చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన ప్రసాదం దగ్గర ఉన్నాము. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ షిరిడి వచ్చిన వారు ఇక్కడికి వచ్చి ఫ్రీగా ఫుడ్ అయితే పెడతారు, ఫుడ్ తినచ్చు. సో ఈ ప్లేస్ ఎక్కడ ఉంది అన్నదానికి నేను వీడియో అయితే మీకు త్వరలో పెడతాను. ఇప్పుడైతే ఇక్కడ ఎలా పెడతారు, ఏమేమి పెడతారు అన్న ప్రతి కూడా ఈ షూట్లో మీకు చూపిస్తాను, చూడండి. ఓం సాయిరామ్.
ప్రశాంతంగా కూర్చోవాలి. భక్తి నివాసులో కానీ, సాయి ఆశ్రమంలో కానీ, ద్వారావతిలో కానీ, మీరు రూములు ఎక్కడ తీసుకున్నా కానీ తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి మనదే చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఎవరు?